అన్న, ఈ తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ మీ రెడ్ల ఓట్లు నాకు వద్దు అని చెప్పేసి మాట్లాడుతుండు అని ఏమంటారు అని చెప్పారు.
అన్న, ఈరోజు గెలిచిన నాయకులందరూ గెలిచిన దాకా రెడ్డిలు కావాలి. గెలిచి గెలుపులు అయిపోయినాక రెడ్డి ఓట్లు వద్దనడానికి ఆయన ఎవరు? ఇలా రిజైన్ చేయమను ఆయనను. ఇలా రిజైన్ చేసి బీసీల ఓట్లతోటి గెలుస్తాడా, రెడ్డిల సపోర్ట్ లేకుండా గెలుస్తాడా తెలుస్తుంది. ఉట్టిగా గెలిచిన తర్వాత ప్రగల్భాలు కొట్టుడు కాదు. మళ్ళా నాకు హెచ్చరిస్తున్నాం ఇక్కడ నుంచి, రెడ్డి సంఘం నుంచి, అది మాట్లాడు బంద్ చేసుకో. ఇవాళ ప్రతి ఊళ్ళో కానీ ప్రతి దేశంలో కానీ చేస్తున్నదంతా రెడ్డి. అసలు రెడ్డి అంటేనే ఒక సహోదరులు. బీసీలను ఎన్నడూ అనలేదు. ఒక రెడ్డిలు కూడా ఒక గ్రామంలో ఈ రోజులలో ప్రతి దగ్గర కానీ ఒక రెడ్డి నాయకుడు ఉన్నాడంటే బీసీ కానీ ఎస్సీ కానీ ఇటువంటి వర్గ పోరు లేకుండా చూసేటటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి ఒక రెడ్డినే. ఇవాళ బీసీలు, ఓసీలు, ఎస్సీలు అని విభజించడం కాదు. మనమంతా స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అవుతున్నది. ఇలా రెడ్డి లోపల ఎంతోమంది నిరుపేదలు ఉన్నారు. వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ వస్తే ఇలా 10% వద్దు అని అంటున్నాడు. నిజంగా వద్దా? ఇలా 70 సంవత్సరాల నుంచి ఇలా ఇండియాకి స్వతంత్రం రాలేదా? ఇలా మా పిల్లలకు చదువులు అవసరం లేదా? ఇలా మా దగ్గర కటిక దరిద్రులు లేరా? ఎంతోమంది ఇలా మా విద్యార్థులు ఇలా ఒక రూపాయి ఒక గుంట లేకుండా ఇలా విదేశీ ప్రయాణాలు అవుతున్నారు. ఇలా మా జాతి మనుగడకే ఇలా ఉంది. కాబట్టి మేము ఇలా ఖచ్చితంగా చెప్తున్నాం ఈ మీడియా ద్వారా, ఇలా మాకు ఎవరు హెచ్చరించినా కానీ ఊరుకునేదే లేదు. ఇలా మల్లన్నకు మరీ హెచ్చరిస్తున్నా ఇక్కడ నుంచి, ఎవ్వరు కూడా తాను అన్నది వెంటనే విరమించుకోవాలి. అందరం కూడా మనం ఇండియా వాదులం, ఇవాళ అంతా భారతీయులం అనే ప్రసక్తి ఉండాలి తప్ప ఓసీ, బీసీ, ఎస్సీ అనే వర్గాలు మళ్ళొకసారి చెప్పొద్దని నేను ఈ సభాముఖంగా ఆయనకు హెచ్చరిస్తున్నా.
అంటే ఏమో ఇట్లా మళ్ళీ ఇప్పుడు ఇంతకుముందు ఏమో ఏదో ఒకటి తీసుకొచ్చిండు, ఇప్పుడేమో బీసీ నిదానం తీసుకొచ్చి బీసీ సీఎంని చేస్తా అని చెప్పేసి బాగా మాట్లాడుతుండు మల్లన్న. ఏమంటారు అన్న?
అసలు నిజంగా తను ఎమ్మెల్సీ ఎక్కిందే రెడ్డి సపోర్ట్ తోటి కాదు అని తన గుండె మీద చేసుకొని చెప్పు మనం. రేపు రిజైన్ చేసి మళ్ళా ఎమ్మెల్సీకి వెళ్ళమని చెప్తున్నా నేను. రేపు నిజంగా చెప్తున్నా, ఆయన గెలిచిన ఎమ్మెల్సీ ఓట్లన్నీ కూడా రెడ్డిల సపోర్ట్ తోటే గెలిచిండు. ఇలా రెడ్డి కాదు అంటున్నాడు. ఇలా రెడ్డి ఆయనకు నిజమైనటువంటి పౌరుషం ఉంటే వెంటనే రిజైన్ చేసి ఇలా వెళ్ళమని చెప్తున్నా నేను. ఇలా సభాముఖంగా చెప్తున్నా, నిజంగా ఇలా వెళ్ళి అదే ఓట్లతోటి గెలిచి వస్తే నిజంగానే అంట. ఎప్పుడైనా సరే ప్రతి వ్యక్తికి ఇలా రాజకీయ పరంగా కానీ ఏ పరంగా చూసినా సరే కానీ రెడ్డిల సపోర్ట్ లేనిది ఏ నాయకుడు కూడా లేదు. ఇలా మేము కూడా మాకు వచ్చే హక్కుల గురించే మాట్లాడుతున్నాం. మేము ఎవరిని బీసీలను కించపరుస్తలేదే, ఇలా వేరే వర్గాలను ఎక్కడ కూడా కించపరుస్తలేదే. వాళ్ళు ఎక్కడ మీటింగ్ పెట్టుకున్నా మా రెడ్డి సపోర్ట్లతోటి ఒక గ్రామం నుంచి మా వెహికల్స్ సైతం ఇచ్చి మీరు వండి అన్న మా పెద్ద మనసు మా రెడ్డిలది. ఇలా ఎన్నో కూడా ఒకప్పుడు మా ఊళ్ళో కూడా ఎవరు వచ్చినా కానీ ఒక బీద వ్యక్తి, ఒక బీసీ వ్యక్తి, ఒక ఎస్సీ వర్గానికి చెందిన వాళ్ళు కూడా మా ఇంటికి వస్తే మేము ఉట్టిగా బోనిచేటోళ్ళం కాదు. ఇంతకుముందు మా ఇంట్లో కలిగినటువంటి ధాన్యం కానీ, ఒక రూపాయలు కానీ, వస్తు రూపేణా ఎన్నో కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి రోజులు ఉన్నాయి. నిజంగా అట్లా పంచుకుంటూ పంచుకుంటూ మా రెడ్డి జాతి క్షీణిస్తున్నది. మేము ఎవరిని కూడా కించపరుస్తలేం. ఇవాళ మాకు కూడా ఇండియా లోపల స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అవుతున్నది. మా లోపల కూడా ఒక గుంట భూమి లేకుండా ఎంతోమంది నిరుపేదలు ఉన్నారు. వాళ్ళ కోసం కొట్లాడుతున్నాం. ఉన్నోళ్ళు ఉండని అండి. ఈడబ్ల్యూఎస్ అంటే ఏంది? ఎకనామికల్గా సర్టిఫికేట్ చేయాలి. ఎకనామికల్గా సర్టిఫికేట్ చేసినోనికే ఇవాళ ఏమంటున్నాం తప్ప ఉన్నోళ్ళకి కాదు కదా. తనకు తెలియదా? చదువుకోలేడా? ఈడబ్ల్యూఎస్ అంటే ఏందో తెలియదా తనకి? ఇలా 10% ఎందుకు అని అంటున్నాడు. కాబట్టి నేను మల్లన్నకి ఇక్కడి నుంచే హెచ్చరిక చేస్తున్నా, నీకు ఏమాత్రం కూడా నీకు రోషం ఉంటే ఎమ్మెల్సీకి వెంటనే రాజీనామా చెయ్యి అని నేను ఈ సభాముఖంగా చేస్తున్నా. నేను
అన్న ఇంకోటి అన్న, ఇప్పుడు ఎమ్మెల్సీ గెలిచిండు, ఇప్పుడు ఆయన కుటుంబం మొత్తం వదులుకుంటే ఏమవుతుంది అన్న? బీసీ రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీలలో ఇంకా పేదోళ్ళు ఉంటారు, బీసీలలో పేదోళ్ళు ఉంటారు, వాళ్ళకి ఐఏఎస్లు ఐపీఎస్లు అయిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు వదులుకుంటే ఇంకొందరికి న్యాయం జరుగుతుంది కదా. వాళ్ళు వదులుకోరట కానీ వీళ్ళ మీద కొట్లాడతారట, రెడ్లు లోట్లు వద్దట.
నిజంగా మంచి ప్రశ్న వేసినావు తమ్ముడు. ఇవాళ నిజంగా మానవత్వం ఉంటే ఇలా బీసీల లోపల ఐఏఎస్లు ఉన్నారు, ఎస్సీల లోపల ఐఏఎస్లు ఉన్నారు. కానీ మేము ఏనాడు కూడా ఆ వర్గాన్ని కించపరచలేదే. ఎప్పుడు కూడా కించపరిచే ధోరణి ఉన్న నాయకుడు నాయకుడే కాదు అని నేనంట. ఎందుకు అంటే ఒక నాయకునికి ఉండాల్సింది అందరినీ సమతుల్యంగా చూడడం. ఇలా మనం వెళ్తున్నది కూడా ఒక వర్గాన్ని కించపరిచినట్టు, ఒక వర్గాన్ని తక్కువ చేసినట్టయితే ఆయన ఏమనుకుంటున్నాడు అంటే నేను ఇక్కడ తెలంగాణ లోపల హైలైట్ కావాలనుకుంటున్నాడు తప్ప ఈరోజు ఆయన వేరే ప్రాంగణం కాదు. ఇలా నేను అందరికీ తెలియాలి అనే ఒక బీసీ నినాదం తీసుకొస్తున్నాడు తప్ప ఇంకోటి కాదు అని నేను ఈ సభాముఖంగా చెప్తున్నా.